నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
డోలా మళ్ళా వచ్చినాయండి.
ఓకే, డోలాలో మరలా రీస్టాక్ అండి. సో లాస్ట్ టైం మనం ఫాయిల్ ప్రింట్ చూసినట్టున్నాం సార్, బార్డర్ అవి.
అయిపోయినాయి, అవి అయిపోయినాయి.
ఓకే, ఇప్పుడు మళ్ళీ మనకు జరీ వచ్చినాయి అనమాట.
జరీ వచ్చింది.
Okay okay,
Daily wash, fresh item, no damage, no missing.
ఏముండదు. సో ప్రజెంట్ డోలా ఐటమ్ అనేది ఎంత ఫాస్ట్ మూవింగ్ ఉందో అండ్ ట్రెండింగ్ ఉందో మీ అందరికీ కూడా తెలుసండి. బట్ ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఫాయిల్ ప్రింట్ అనేది ఉండదు. కంప్లీట్ అంతా కూడా ఇలా మనకు జరీ బోర్డర్ అనేది వస్తుంది. ఎలాంటి డ్యామేజ్ కానీ, మిస్ ప్రింట్ కానీ, మిస్ వీవింగ్ కానీ ఏమీ ఉండదు. ఫ్రెష్ ఐటమ్ వస్తుంది. ప్రైస్ ఎలా అండి?
నాలుగు వందల పది రూపాయలు.
ఓన్లీ నాలుగు వందల పది రూపాయలు. సూపర్ అండి. సో ఇది మనకు మోస్ట్ రిక్వెస్టెడ్ కలర్ అన్నమాట. చాలా బాగుంటుంది డోలాలో. అండ్ బెంటెక్స్ బోర్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా వర్లీ ప్రింట్ అనేది వస్తుంది. అండ్ మంచి peach colour combination and purple colour combination లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. Next yellow and orange colour combination అండి. పిచ్వై డిజైన్ అన్నమాట ఇది వచ్చేసరికి. అండ్ వర్లీ ప్రింట్ లోని మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. నాలుగు వందల పది రూపాయలు మాత్రమేనండి. మార్కెట్ లో మీరు ఎక్కడ చూసినా కూడా రకరకాల ప్రైజెస్ అయితే ఉన్నాయండి. బట్ మనం శ్రీకృష్ణ సార్ నుంచి వీడియో కదా, సో అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు తక్కువ కాస్ట్ అని చెప్పేసి. అండ్ సార్ ఎప్పుడు చెప్తూనే ఉంటారు, అందరి వీడియోలు చూడండి, తర్వాత నా వీడియో చూడండి, అండ్ ఎలా ఉంటుంది అనేది మీరే కామెంట్ సెక్షన్ లో తప్పకుండా మీరు పింక్ చేస్తారు.
కాకపోతే కొంతమందికి రిప్లై ఇవ్వలేకపోతున్నాం అండి. కొంతమంది ఎంప్లాయీస్ రావట్లేదు, ఎండ ఎండ దెబ్బకి రావట్లేదు.
అవును, అందులోనూ మొన్నటి వరకు ఫెస్టివల్స్ ఉన్నాయి.
అది కాక మేము వీడియోలు చేసేసి ఈ సరుకు సర్ది నైట్ ఒకటి రెండు అవుతుంది, మళ్ళీ మార్నింగ్ వచ్చేస్తున్నాం.
ఓకే
మళ్ళీ బయటికి వెళ్ళాలన్నా కూడా ఎండకి వెళ్ళలేకపోతున్నాం. కొరియర్ అబ్బాయిలు రావట్లేదు వాళ్ళు. అందుకు కొంతమంది ఫోన్ సమాధానం చెప్పలేకపోతున్నాం.
ఓకే
కానీ చెప్తాం, నిదానంగా చెప్తాం.
ఓకే నిదానంగా, ఫాస్ట్ ఫాస్ట్ గా అవ్వదు.
ఎందుకంటే ఇటు మన వీడియో వదలంగానే ఆఫ్లైన్ వాళ్ళు వచ్చేస్తున్నారు. అంటే వాళ్ళని చూసుకోవాలి, ఇటు ఫోన్ చూసుకోవాలి, ప్లస్ ఇటు సరుకులు మడతలు వేసుకోవాలి, అన్ని చాలా ఇబ్బంది అయిపోతుంది.
అవును అవును.
ఈ ఎండాకాలం ఒకటి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మాకు.
ఓకే, సమ్మర్ కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. బట్ ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తారండి. సో సార్ చెప్పినట్లుగా ఏంటంటే అండి, వీడియో రిలీజ్ అయిపోయిన వెంటనే గుంటూరుకి దగ్గరగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమవుతున్నారంటే షాప్కి వచ్చేస్తున్నారండి. షాప్ ని విజిట్ చేస్తున్నారు కాబట్టి కొంచెం క్రౌడ్ గా ఉంటుంది, బిజీ బిజీగా ఉంటున్నారు. ఇది మనకు లహరియా ప్యాటర్న్ వస్తుందండి. విత్ సీక్వెన్స్ లైన్స్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది మనకు బార్డర్ పార్ట్ లో వస్తుంది అనమాట. మరొక beautiful colour combination yellow and red colour combination అండి. Black and red colour combination with Pichwai designs, lotus design అనేది వచ్చింది. Red and black colour combination వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. అండ్ ఇది మనకు బాందిని డిజైన్ లో ఉన్నటువంటి బ్లాక్ కలర్ కాంబినేషన్ రెండు ఉన్నాయండి. సో ఇదే డిజైన్ లో మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, సిమెంట్ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో నచ్చిన శారీని చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ నాలుగు వందల పది రూపాయలు మాత్రమే ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఎలాంటి మిస్టేక్స్ అయితే లేవన్నమాట. అండ్ ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో కదా, ఎలాంటి లోపాలు లేవండి. జనరల్ గా ఏదన్నా చిన్ని చిన్ని లోపాలంటే మనకు మిస్ ప్రింటో మిస్ వీవింగో ఏదైనా డ్యామేజ్ వస్తేనే ఇస్తారు ఎక్కడన్నా ఒకటి.
ఏదో ఒకటి రావచ్చండి ఏదో, ఎందుకంటే అన్ని చెక్ చేయలేము మనం.
ఆ లిమిటెడ్ స్టాక్ ఇది, అంటే మిస్ ప్రింట్ వచ్చిందండి ఎక్కడన్నా ఒకట్రా.
ఇదిగోండి. అన్ని చీరలు మనం చెక్ చేయలేం కదా.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇది మనకు పెసర గ్రీన్ వర్లీ ప్రింట్ లో వచ్చింది. డిజైన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మనకు పిచ్ why design అండి. Violet colour and red colour combination వస్తుంది. ఇది జామెట్రిక్ స్టైల్లో వస్తుందండి డిజైన్ అయితే మాత్రం with weaving border, temple weaving border అనేది వస్తుంది. Peach colour combination with purple colour combination లో ఉందండి ఈ డిజైన్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి sea green colour combination with different గా వచ్చినటువంటి డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. బార్డర్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి పెసర green and bottle green colour combination వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ సపోటా కలర్ అండి. చాలా బాగుంది. ఏ శారీకైనా కూడా ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ ఉండనే ఉండదు.
లెలిన్ వచ్చింది అందులోనే.
లెనిన్ ఓకే మిక్సింగ్ అండి. లెనిన్ మంచి ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఉంటుంది. ప్యూర్ లెనిన్ వస్తుంది. రాధాకృష్ణుల డిజైన్ వచ్చింది అందులోను. మంచి green colour combination with double border. So same pattern లోనే మరొక కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ ఇదే డిజైన్ లో వస్తుంది. పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో కలర్ కాంబినేషన్స్ అయినా డిజైన్స్ కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నటువంటి డిజైన్స్ వచ్చాయండి. Bandhani design and red colour combination. And next beautiful sari flower pattern తో వస్తుంది. ఎంత బాగుందో శారీ. బార్డర్ పార్ట్ ఈ విధంగా బ్లాక్ కలర్ కలంకారీ డిజైన్ తో వచ్చినటువంటి బ్యూటిఫుల్ శారీ. ఇదే ప్యాటర్న్ లో గ్రే కలర్ అండి. Grey and navy blue colour combination వచ్చింది. ఏదైనా కూడా సేమ్ ప్రైస్ అనేది ఉంటుంది, నాలుగు వందల పది రూపాయలు మాత్రమేనండి. అండ్ ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
ఏదో మర్చిపోయారే,
టైటిల్ వెయిట్ చేస్తున్నాను, ఏం కాదు కామెంట్ లోనే అడిగేస్తారు టైటిల్ చెప్పలేదు అని. సో ఏ శ్రీకృష్ణ శ్రీకృష్ణ డోలా స్పెషల్లీ.
శ్రీకృష్ణ టైటిల్, శ్రీకృష్ణ డోలా
నిజంగా ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైనింగ్ వస్తుంది విత్ గోల్డ్ జరీతో వచ్చినటువంటి బార్డర్ పార్ట్ అనేది రెండు వైపులా కూడా ఉంటుందండి. సో ఏదైనా ఒక్క శారీకి ఎక్కడన్నా ఒకటి మీకు మిస్ ప్రింట్ ఉండొచ్చండి. బట్ ఈ కాస్ట్కి అయితే మాత్రం ఎక్కడా పాసిబుల్ కాదండి. బయట మీరు మార్కెట్లో చూసినట్లయితే ఆరు వందల రూపాయలు ఆ రేంజ్ లో ఉన్నాయండి. బట్ మన శ్రీకృష్ణ శారీస్ నుంచి శ్రీకృష్ణ డోలా శారీస్ అయితే మాత్రం ఈ రోజు వీడియోలో మనము ఓన్లీ నాలుగు వందల పది రూపాయలకి మాత్రమే తీసుకుంటున్నాము. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. సో ఎవరికైనా కొంచెం లేట్గా రిప్లైస్ ఏదన్నా వస్తే కంగారు పడొద్దు, బట్ మీకు ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకు వచ్చేసరికి Warli print and Bentex border అనేది వస్తుంది. Bandhani design, bandhani design yellow and red colour combination వస్తుంది.
టైటిల్ రాసుకో,
And next beautiful sari peacock blue colour combination Warli print లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. And next beautiful sari Kalamkari pattern అండి, Cotton style.
cotton style.
Okay, చాలా బాగుందండి, సూపర్, మంచి కలర్స్ ఉన్నాయి.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి maroon colour and green colour combination. చక్కగా మనకు జరీ బోర్డర్ అనేది కంప్లీట్ అంతా ఏ శారీకైనా కూడా ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ అయితే ఉండదండి. కంప్లీట్ అంతా కూడా జరీ అనేది ఉంటుంది. ఇది వచ్చేసరికి లహరియా ప్యాటర్న్ అండ్ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. ఏ శారీ అయినా కూడా నాలుగు వందల పది రూపాయలు మాత్రమే ఉంటుందండి. మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా అసలు ఈ కాస్ట్లో అయితే మాత్రం మీకు పాసిబుల్ కానే కాదు. ఇది వచ్చేసరికి వర్లీ ప్రింట్ వచ్చింది. అండ్ ఇది కొంచెం లైట్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. ఇది మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. And next beautiful colour combination అండి, గోల్డెన్ ఎల్లో అండి. చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. And next beautiful sari grey colour combination లో చాలా షైనీగా ఉన్నటువంటి ఆ షేడ్ అనేది వచ్చిందండి. సూపర్ ఉంది కాంబినేషన్. మంచి yellow colour and red colour combination, అంటే మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి mustard yellow colour combination Warli print తో ఉందండి ఈ శారీ వచ్చేసరికి. ఈచ్ వన్ వచ్చేసరికి మనకు ఫోర్ టెన్ రూపీస్ మాత్రమే ఉంటుంది.
డ్యామేజ్ చర్మం ఇది ఫ్రెష్ కాదు అని చెప్తున్నాను.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, నైస్. అండ్ ఇది వచ్చేసరికి sea green colour combination with border, nice. ఇది పిచ్వై డిజైన్ అండి, కౌ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా.
ఏంటి ఫాయిల్ ప్రింటా?
Okay,
Two forty.
Nice. Warli ప్రింట్తో mustard yellow colour combination,
పడచ్చు పడకపోవచ్చు.
green colour అండి, జరీ బార్డర్ వస్తుంది. నైస్. ఇది కూడా మనకు యానిమల్స్ తో కలంకారీ ప్యాటర్న్ లో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ ఉందో ఫోర్ బ్లౌజ్ ఏం నీకు అవి
అండ్ ఇది వచ్చేసరికి సూపర్ గా ఉన్నటువంటి బాందిని డిజైన్ అనేది వస్తుందండి. And next beautiful colour combination, చాలా బాగుంది. బ్లాక్ కలర్ లో బార్డర్ పార్ట్ వచ్చిందండి. సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. ఇది మనకు లహరియా ప్యాటర్న్ అనేది వస్తుంది. నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు పెసర green and bottle green colour combination. Next వచ్చేసరికి purple colour combination, lotus designs అనేది మనకు కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి. ఇది గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. నైస్. నెక్స్ట్ వచ్చేసరికి yellow and pink colour combination, మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్, మంచి green colour combination with sequence border వస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. సూపర్. అండ్ ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది.
చెప్పాల్సిన అవసరం లేదుగా వన్ డే అని.
ఏంటి సార్ వన్ డే అని చెప్పక్కర్లేదు, ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ కి, మన ఫ్యామిలీ మెంబర్స్ కి, మన ఫాలోవర్స్ కి అందరికీ కూడా తెలుసు. శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎప్పుడు వీడియో చేసినా కూడా only one day one day sale తో అలా దూసుకుపోతూ ఉంటారనమాట. అండ్ సార్ చెప్పినట్లుగా నెక్స్ట్ డేకి ఉంటే వంద రూపాయలు ఎక్కువ అంటారు, అసలు అప్పటి వరకు ఛాన్సే రాదు వంద రూపాయలు ఇచ్చేదానికి కూడా. అండ్ ఇది మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్.
అండ్ మరొక beautiful colour navy blue colour combination, double border అనేది వస్తుంది. సూపర్ ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మాత్రం అడిషనల్ గా యాడ్ అవుతాయండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్, ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. ఆఫీస్ వేర్ కైనా లేకపోతే డైలీ వేర్ పర్పస్ కైనా చాలా బాగుంటాయండి ఈ శారీస్ ఇవి. అండ్ అలాగే ముఖ్యంగా కస్టమైజేషన్ కి బయట బొటిక్స్ లో మీరు చూస్తే ఈ శారీస్ అనండి, long frocks, crop tops stitching చేసి వేలకు వేల రూపాయలు ప్రైజెస్ అనేవి ఉన్నాయండి. ఇవే శారీస్ అన్నమాట. నేను చెప్తా అండి పక్కాగా ఇవే శారీస్. సో మీరేంటంటే హ్యాపీగా నాలుగు వందల పది రూపాయలకి ఒక చీర తీసుకొని మంచిగా డ్రెస్ స్టిచ్చింగ్ చేశారనుకోండి, ఆల్మోస్ట్ థౌసండ్ రూపీస్ లో అయిపోతుంది మనకైతే మాత్రం. అండ్ చూసారు కదా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
శ్రీకృష్ణ డోలా
ఆ శ్రీకృష్ణ డోలాల నుంచి మంచి మంచి శారీస్ చూసారు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం.
ఎంత లెంత్
సో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి
అది చెప్పాక జూట్ అని మళ్ళీ వచ్చినాయి.
జూట్ శారీస్. ఓకే,
టైం సరిపోవట్లేదని మేము ఇది చూపిస్తున్నాం. మీకు ఏమైనా కావాలంటే వీడియో కాల్లో మాత్రం చూపిస్తాం.
జస్ట్ ఓన్లీ మీకు ఈ విధంగా చూపిస్తున్నారు. ఓకే, వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా జూట్ శారీస్ అని చెప్పండి, కాల్ చేస్తారు మీకు. ఇలా మీకు జూట్ శారీస్ లో ఉన్నటువంటి ఆ కాంబినేషన్స్ అనేది కూడా మీరు వన్ బై వన్ చూడొచ్చు.
ఏడు వందల ఇరవై ఐదు వస్తుంది.
ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు వస్తుంది.
ఈ పదిహేను వందల నుంచి రెండు వేల దాకా ఖరీదు ఉన్నాయి.
ఓకే, సో ఇవన్నీ కూడా మీకు ఈ విధంగా ఉంటాయండి. సో ఏదైనా కావాలి అనుకున్నట్లయితే చక్కగా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా ఏదైనా పిక్ కావాలన్నా కూడా మీకు పంపిస్తారు. బట్ ప్రైస్ అయితే మాత్రం మార్కెట్ కన్నా కూడా తక్కువ కాస్ట్ అనేది ఉంటుందండి. సో ఈ విధంగా వస్తుంది అనమాట శారీస్ అనేది. జూట్ శారీస్ పెద్ద బోర్డర్స్ కావాలన్నా అండ్ స్మాల్ బోర్డర్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ఇలా మనకు చెక్స్ లో వచ్చినట్టు రెయిన్బో కలర్స్ కానీ బుటీస్ కానివ్వండి, ఈ విధంగా వస్తుంది.
నారాయణపేట ప్రింటెడ్ నాలుగు వందల రూపాయలు.
నారాయణపేట్ ఓకే, ప్రింట్ లో వచ్చిన శారీస్ ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది.
ఇంకా కలర్స్ కూడా చూపిస్తాను చూడండి.
ఓకే, సో వీటిలో కలర్స్ మనం వన్ బై వన్ చూద్దామండి.
ఇదిగోండి
ఇలా గ్రీన్ కలర్ ట్రెండింగ్ లో ఉన్న కలరే కాదు, blue colour, red colour, maroon colour, ఇలా కలర్స్ అన్ని కూడా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. That cost అయితే మాత్రం మీకు హోల్సేల్ ప్రైస్ అనేది వస్తుంది, నాలుగు వందల రూపాయలు మాత్రమే ఉంటుంది.
నాలుగు వందలు పడుతుంది.
సో మీకు కావాలనుకున్నట్లయితే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ పట్టు శారీస్
పట్టు చీరలు చెప్పాం కదా మనం, కేవలం మూడు వందల రూపాయలు.
త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు యూనిఫామ్ పర్పస్ గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. Three hundred rupees.
Three hundred rupees ఉంటుంది.
Colours ఇలా ఉంటాయండి.
ఓకే,
ఏమైనా కావాలంటే వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ చూపిస్తాను నేను.
నైస్. సో మీకు కావాలనుకుంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. కలెక్షన్ సూపర్ కలెక్షన్ అనేది ఉంటుందండి. సో పట్టు శారీస్లో అయితే మాత్రం నంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి. బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉంటాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ డోలా శారీస్ లో ఈ రోజు మనం చూసాం కదా, శ్రీకృష్ణ డోలా శారీస్ లో అయితే మాత్రం బ్యూటిఫుల్ శారీస్. ఇవేం సార్ మనకి లెనినా కాటన్ లో వచ్చాయి, నాలుగు వందల పది రూపాయల్లో.
ఇందాక ఇచ్చాను కదా నాలుగు వందల పది రూపాయలు, నాలుగు వందల పది రూపాయలు ఇవ్వండి. ఎన్ని నాలుగు వందల పది రూపాయలు.
ఓకే, అండ్ ఫ్యాబ్రిక్ అయితే అండి ఎంత స్మూత్ గా ఉందండి, చాలా స్మూత్ గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ ఉంది. అండ్ అలాగే కుప్పడం శారీస్ కూడా బ్యూటిఫుల్ కుప్పడం శారీస్ అనేది కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఏది కావాలన్నా యూనిఫామ్ పర్పస్ గా కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ ఇవి కూడా మనకు వచ్చేసరికి ఆ జూట్ శారీస్ లోనే ఆ మనకు కేరళ స్టైల్లో వస్తాయి మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది ఉంటుంది.
నూట యాభై రూపాయలు అవి, నూట యాభై రూపాయలు
అండ్ అలాగే బ్రాసో శారీస్ కూడా అండి ఈ విధంగా మనకు ప్లెయిన్ బ్రాసో కూడా వస్తుంది అనమాట.
ప్లెయిన్.
చాలా నైటీలు అయితే చాలా మంది అడుగుతూ ఉన్నాను సార్, ఆ రీస్టాక్ ఎప్పుడు వస్తాయో చెప్పండి.
నైటీలు లేవండి, అయిపోయింది, చెప్పలేము.
ఇలా మీకు పట్టు శారీస్ కూడా బ్యూటిఫుల్ పట్టు శారీస్ ఉంటాయండి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. అండ్ కాటన్ శారీస్ అయితే మాత్రం ప్రజెంట్ రీస్టాక్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. కాటన్ శారీస్ అనేది ఇలా మనకు ప్రింట్ లో వచ్చినటువంటి కాటన్ శారీస్ కానివ్వండి, షిబరి ప్యాటర్న్ అయినా వర్క్ లో అయినా కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. సో కాస్ట్లీ కాటన్ శారీస్ కూడా వీరి దగ్గర వచ్చేసరికి చాలా తక్కువ కాస్ట్లు అయితే ఉంటాయండి. మిస్ మలై కాటన్ దగ్గర నుంచి మల్మల్ కాటన్ అయినా ప్యూర్ కాటన్ అయినా కూడా మీకు అవైలబిలిటీ ఉంటాయి.
మలాయి కాటను, మల్మల్ కాటను,
ఇలా మీకు మల్మల్ కాటన్ కూడా క్లాత్ అయితే మాత్రం మీకు మంచి ఫైన్ క్వాలిటీ వస్తుంది. అండ్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, హ్యాండ్లూమ్ శారీస్ పెద్దవారికి పెట్టేదానికి హ్యాండ్లూమ్ శారీస్ కూడా చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటాయండి. సో చక్కగా మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే మంచి కలెక్షన్ చూడొచ్చు. అండ్ అలాగే ఈ శారీస్ వచ్చేసరికి స్మాల్ మిస్టేక్స్ ఉన్న జిమ్మిచో శారీస్, ఈ శారీస్ అండి ఐదు మీటర్ల సార్.
పుష్పలోకాలు ఐదు మీటర్లు, ఐదు ఐదు పాతి డ్యామేజ్
ఓకే, డ్యామేజ్ వస్తుంది. సో ఇవి కూడా మనం మొన్న ఎంత సార్ మనం పెట్టింది price?
Three hundred
Three hundred rupees. So వీటిలో కూడా మనకు ఆప్షన్స్ ఉన్నాయండి. మనము మీకు ఏదైనా కావాలన్నట్లయితే చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి.
handloom cash.
And అలాగే మనకు హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఈ విధంగా మనకు బ్రాండెడ్ గా ఉన్నటువంటి హ్యాండ్లూమ్ శారీస్ అనేది ఉంటాయండి. ఆవు నెయ్యి శారీస్ అండ్ జార్జెట్ రెండు వందల నలభై డోలా శారీస్ అనేది వస్తాయండి.
ఈ డోలా వచ్చేది మీకు రెండు వందల నలభై పడుతుందండి.
సో ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీస్ అన్ని కూడా వీరి దగ్గర అయితే మాత్రం చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటాయండి. సో తప్పకుండా మీరైతే ఆ శ్రీకృష్ణ శారీస్ ని విజిట్ చేయండి. Shop number seventy two A వస్తుందండి, వైష్ణవి కాంప్లెక్స్ లో ఏ బ్లాక్ లో ఉంటుంది అనమాట. సో చక్కగా మీరు షాప్ ని విజిట్ చేయండి. అండ్ జిమ్మిచో శారీస్ కూడా మనకు బ్యూటిఫుల్ కలర్స్ అయితే మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయండి. So super.
మీకు సండే Sunday ఒక ఆఫర్ ఉందండి.
ఓకే,
సండే సండే సూక్ష్మ చీరలు మొత్తం కింద పడేస్తున్నాం. షాప్కి వచ్చే వాళ్ళకి దాని రేటు ప్రైస్ చెప్పగలుగుతాం.
ఓకే, ఆన్లైన్ లేదు, ఆఫ్లైన్ లో ఉంటుంది.
ఆన్లైన్ అయితే లేదు, ఆఫ్లైన్ సండే సండే ప్రతి సండే
ఓకే ఓకే ఓకే, ప్రతి సండే కూడా మీకు ఇక్కడికి వచ్చినట్లయితే అవైలబిలిటీలో ఉంటాయండి.
సూక్ష్మ లోకాల చీరలు పడేస్తాం.
Okay okay.